హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ప్రజెంట్ ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 12వ నెల 2025 అండి. ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా మనకు విశ్వ 3G orders place అవుతున్నాయి. అదే విధంగా చూసుకున్నట్లయితే Prim horus result. So ఈ యొక్క Prim horus results అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. సో చాలా మంది మామిడి రైతులు అయితే అద్భుతంగా కొట్టుకుంటున్నారు, మంచి రిజల్ట్ ఉందంటున్నారు. గ్రోత్ లేని తోటలు చక్కటి ఎదుగుదల వస్తా ఉంది. అదే విధంగా ఎదుగుదల వచ్చినటువంటి తోటలకు చక్కటి పూత వస్తా ఉంది. అదే విధంగా పూత ఉన్న తోటలకి ఆ పూత రాలకుండా కాపాడడానికి ఈ యొక్క Prim horus అనేటువంటి మందు ఏదైతే ఉందో చాలా అద్భుతంగా మనకు పనిచేస్తుందండి. సో మనకు చూసుకున్నట్లయితే బాబా సాహెబ్ గారు అని చెప్పేసి మనకు చౌదరపల్లి నుంచి ఇది ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో ఇది మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ డిస్టిక్ చౌదరపల్లి నుంచి ఆర్డర్ అయితే రావడం జరిగింది. సో అన్నగారు 50 లీటర్లు అయితే ఆర్డర్ పెట్టుకోవడం అయితే జరిగిందండి. సో విశ్వ 3G orders కూడా మనకు రెగ్యులర్ గా ప్లేస్ అవుతా ఉన్నాయి. మిరప తోటలకు చక్కటి పూత కాపు నిలపడానికి, అదే విధంగా మాడుతున్నటువంటి తోటలు కూడా చక్కటి ఎదుగుదల వచ్చేటువంటి ఈ మందు విశ్వ 3G కూడా మనకు రెగ్యులర్ గా ప్లేస్ అవుతా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఈ ప్రొడక్ట్స్ కనుక కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ కి కాల్ చేసి ఖచ్చితంగా మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. Within 24 to 48 hours లో మీ ముందు చేర్చేటువంటి ప్రయత్నం అయితే మేమైతే చేస్తాము. కర్ణాటక, ఏపీ, తెలంగాణ మూడు రాష్ట్రాలకైతే మనమైతే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ అయితే కల్పిస్తున్నామండి.